ఆగస్టు 5వ తారీఖు నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుందండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి స్త్రీ కూడా ఈ రంగు గాజులు వేసుకుని ఈ రంగుల దుస్తులను కనుక ధరించినట్లయితే 7 జన్మల పాపాలన్నీ తొలగిపోయి మీ భర్త నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో, మీరు నిండు నూరేళ్ల సౌభాగ్యంతో, సిరి సంపదలతో ఆనందంగా జీవిస్తారండి. శ్రావణ మాసం అనేది చాలా విశేషమైనటువంటి మాసం. మన భారతీయ సాంస్కృతిక ప్రకారం ఒక్కొక్క మాసానికి కూడా ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేకత అనేది ఉంటుందండి. అలా శ్రావణ మాసానికి చెప్పలేనంత ప్రత్యేక స్థానం అనేది ఉంటుంది. శ్రావణ మాసంలో ప్రతి నిత్యము పండుగే ప్రతి స్త్రీకి కూడా. ముఖ్యంగా శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు అమ్మవారిని ఎంతగానో భక్తి శ్రద్ధలతో పూజించడం, వరలక్ష్మి వ్రతాలు చేయడం, వైభవలక్ష్మి వ్రతాలు చేయడం, మంగళగౌరి వ్రతాలు చేయడం, లక్ష్మీదేవిని అత్యధికంగా పూజ చేయడం చేస్తుంటాం. ఈ శ్రావణ మాసంలో పరమశివుణ్ణి ప్రతి సోమవారం రోజున అభిషేకిస్తే తప్పక మీకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయండి. అత్యంత శక్తివంతమైనటువంటి ఈ పరమశివుని అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మనకి కలుగుతుందండి. నిజానికి శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించినట్లయితే వచ్చేటువంటి పుణ్యం కన్నా కూడా పరమశివుణ్ణి పూజిస్తే వచ్చేటువంటి లక్ష్మీ అనుగ్రహం అతి సులువుగా కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే శ్రావణ మాసంలో పరమశివుణ్ణి పూజించినటువంటి వారు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అంట. అందుకే లక్ష్మీదేవిని ఎవరైతే పూజిస్తారో అలాంటి వారు శివుణ్ణి కూడా ప్రతి శ్రావణ సోమవారాలలో తప్పకుండా అభిషేకించాలి అని చెబుతారు. పరమశివుడు అభిషేక ప్రియుడండి. శివుడికి అభిషేకం అంటే చాలా చాలా ఇష్టం. ఎవరైతే పరమశివుణ్ణి అభిషేకిస్తారో అలాంటి వారికి సిరి సంపదలు అనేవి తప్పక కలుగుతాయండి. శ్రావణ మాసం అంటే ప్రతి స్త్రీకి పండుగ. శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు ప్రతి నిత్యం కూడా ఒక అద్భుతమైన అందమైన గొప్ప పండుగ ప్రతి స్త్రీకి కూడా. అలాంటి శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఈ శుక్రవారాలు కానీ శ్రావణ మాసంలో కానీ ప్రతి స్త్రీ కూడా ఈ చేతికి ఈ రంగు గాజులు వేసుకోవాలి. ప్రతి స్త్రీ కూడా ఇంట్లో మహాలక్ష్మీదేవితో సమానమేనండి. ఆడవారు అంటేనే లక్ష్మీదేవితో సమానం అని చెప్పి భావిస్తూ ఉంటాం కదా. ఆడవారు లేని ఇల్లు అంటే అందవికారంగా ఉంటుంది. ప్రతి స్త్రీ కూడా ఇంటిలో చేసేటువంటి పూజల వలన ఇంటిల్లపాది అందరూ కూడా ఎంతో బాగుంటారు, ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో ఉంటారండి. అలాంటి స్త్రీలు ఇల్లు మంచి, ఇంటి మంచిని కోరి, భర్త బాగోగులు కోరి పిల్లల క్షేమాన్ని కోరి ఇల్లు ఎప్పుడు సిరి సంపదలతో తులతూగాలి అని చెప్పి ఎన్నెన్నో వ్రతాలు, నోములు, పూజలు చేస్తుంటాం. అదే క్రమంలో శ్రావణ మాసంలో చేసేటువంటి వరలక్ష్మి వ్రతం అనేది కోరిన కోరికలను తీరుస్తుందండి. అంతేకాదండి, ఈ వరలక్ష్మి వ్రతం వల్ల సంపద అనేది పెరుగుతుంది. మన జీవితంలో అత్యంత అనుకూలమైనటువంటి రోజులు అన్నీ కూడా అనుకూలతను కలుగుతాయి. అంతేకాదండి, జీవితం అనేది అద్భుతంగా ఆనందంగా మారుతుంది. అలా మన ఇంట్లో ఎప్పుడూ సిరి సంపదల వర్షం కురవాలి, ఇంట్లో అందరూ బాగుండాలి, పిల్లలు భర్త ఆరోగ్యాలతో ఉండాలి. ఈ విధంగా ప్రతి ఒక్కరం కోరుకుంటాం కదా. అదేవిధంగా శ్రావణ మాసంలో అమ్మవారిని ఉదయం మరియు సాయంత్రం వేళల్లో పూజించాలండి. అంతేకాదండి, ప్రతి శ్రావణ శుక్రవారం రోజు సాయంత్రం గుమ్మానికి ఎడమ వైపున దీపాన్ని వెలిగించాలి. అదే సంధ్యాదీపం అంటారండి. అంతేకాదండి, మనకు శ్రావణ మాసంలో తులసి కోట దగ్గర దీపాన్ని మనం వెలిగిస్తూ ఉంటాం. సాయంత్రం కూడా దీపాన్ని వెలిగించాలి. అలానే శ్రావణ మాసంలో ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా సువాసనాభరితంగా ఉంచాలి. శ్రావణ మాసంలో తప్పనిసరిగా దీపాన్ని వెలిగించాలి. చేతి నిండా గాజులను వేసుకుని తెలుగుతనాన్ని ఉట్టిపడేట్టుగా అందంగా ఉండాలి. చీరను కట్టుకొని చేతికి గాజులు వేసుకోవాలి. అంతేకాదండి, శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని పూజించడం వల్ల సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. శ్రావణ మాసం అంటేనే ఎప్పుడూ పీరియడ్స్ టైం ఉంటుంది కదా మనకి నెలసరి సమయంలో. ఆ సమయంలో దేవుళ్ళ ఫొటోస్ని అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా తాకకండి. అలానే దేవుడి గది దగ్గరకు వెళ్ళి దండం కూడా పెట్టుకోకూడదండి. ఆ సమయంలో మీరు ఎలాంటి దైవికమైనటువంటి వస్తువులను ముట్టుకోకండి. తులసి చెట్టును కానీ, మనీ ప్లాంట్ని కానీ, ఇలాంటి కొన్ని కొన్ని చెట్లు ఉంటాయి కదా, అంటే నెలసరి సమయంలో అస్సలు తాకకూడదండి. అదేవిధంగా శ్రావణ మాసంలో ఇంట్లోకి పదునైన చురుకైనటువంటి వస్తువులను కూడా తెచ్చుకోకూడదు. ఈ మాసం అనేది చాలా ప్రత్యేకమైనది. శ్రావణ శుక్రవారం రోజున కళ్ళు ఉప్పుని ఇంటికి తెచ్చుకున్నట్లయితే లక్ష్మీదేవిని ఇంట్లోకి తెచ్చుకున్నంత పుణ్యం కలుగుతుందండి. శ్రావణ మాసంలో ఇంట్లోకి గవ్వలు, గోమతి చక్రాలు, అలానే తామర గింజలు తెచ్చుకోవాలి. వరలక్ష్మి వ్రతం పూజ చేసేటువంటి వారు కానీ, లక్ష్మీదేవి దీపాన్ని వెలిగించేవారు కానీ కావచ్చు, ఈ శ్రావణ మాసంలో తప్పకుండా ఒక తామర పువ్వును కానీ, కమల పువ్వును కానీ అమ్మవారికి సమర్పించాలి. అది అమ్మవారికి చాలా ఇష్టం. కమల పువ్వు అంటే పద్మం, పద్మం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. వీటిని ఒక్కసారైనా సరే శ్రావణ మాసంలో అమ్మవారికి సమర్పించాలండి. అలానే ఇంటిలోనికి శ్రీఫలాన్ని తెచ్చిపెట్టుకొని ఎర్రని దారాన్ని కట్టి పూజ గదిలో పెట్టుకోవాలి. ఇలా పెడితే అన్ని దోషాలు, దరిద్రాలు అన్నీ పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కోటి జన్మల పుణ్యం కూడా కలుగుతుంది. కోట్లకు అధిపతిగా మారుతారు. చివర సిరి సంపదలు తప్పక లభిస్తాయి. అయితే ఈ శ్రావణ మాసంలో అవి ఇంటిలోనికి తేవడం వలన ఏంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. అవన్నీ కూడా చాలా శుభప్రదమైనవని చెప్పాలి. అవన్నీ కూడా చాలా శుభప్రదమైన శాస్త్రపరమైనటువంటి వస్తువులండి. ఈ గవ్వలు, గోమతి చక్రాలు ఇవన్నీ కూడా ఏమిటంటే ఆ శ్రీ మహాలక్ష్మికి చాలా చాలా ఇష్టమండి. తామర గింజలు, పచ్చకర్పూరం ఇవన్నీ తెచ్చి లక్ష్మీదేవి ఫోటో ముందు, విష్ణుమూర్తి ఫోటో ముందు కానీ పెట్టాలి. పచ్చకర్పూరంతో ప్రతి శ్రావణ బుధవారము, గురువారము, అలానే శ్రావణ శుక్రవారాల రోజు హారతి ఇవ్వాలి. కర్పూర హారతి అంటే లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి చాలా ఇష్టమండి. అలానే ఈ శ్రావణ మాసంలో ఆడవారు చేతులకు తప్పనిసరిగా గాజులు వేసుకోవాలి. అవి కూడా మట్టి గాజులు. చాలామంది గాజులు అంటే ఏవి పడితే అవి వేసుకుంటారండి. ప్లాస్టిక్వి అవి అస్సలు యూస్ చేయకూడదండి. చేతులకు అందమైన ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగులో ఉండేటువంటి మట్టి గాజులు వేసుకోవాలి. లక్ష్మీదేవికి గాజుల శబ్దం అన్న, పట్టీల శబ్దం అన్నా చాలా ఇష్టమండి. అందువలన సాయంత్రం ఎవ్వరు ఇంటిలో లేకపోయినా పట్టీల శబ్దం వస్తే గనక అక్కడ లక్ష్మీదేవి ఉంది అని మనం గ్రహించుకోవాలి. గాజుల శబ్దం అన్నా గజ్జల శబ్దం అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. పెళ్ళైన ఆడవాళ్ళు ఖచ్చితంగా గాజులను ధారణ చేయాల్సి ఉంటుంది అండి. అందుకే అమ్మవారికి ఎందుకు చాలా చాలా ప్రీతండి ఆ శబ్దం అంటే కూడా. అందుకే తప్పనిసరిగా శ్రావణ మాసంలో కాళ్ళకు పట్టీలు, గాజులు వేసుకోవాల్సిందే. నుదుటిన తప్పకుండా కుంకుమను ధరించాలండి. చాలామంది కూడా ఆడవారు నుదుటిన కుంకుమ ధరించరండి. కానీ శ్రావణ మాసంలో మాత్రం కాళ్ళకు పసుపు, నుదుటిన కుంకుమ అనేది ఖచ్చితంగా ఉండాలి. అది లక్ష్మీదేవి రాకను, సుమంగళి తత్వాన్ని చూపిస్తాయి. అంతేకాదు మీ భర్త ఆరోగ్యం కూడా పెరుగుతుందండి. ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు అనేవి రావు. ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. అదృష్టవంతులుగా మారిపోతారని చెప్పాలి. కష్టాలు అనేవి తొలగిపోతాయి. దరిద్ర బాధల నుంచి మీరు విముక్తిని పొందుతారు. అయితే మీ యొక్క అదృష్టం అనేది ఏ విధంగా అయినా సరే మారిపోతుంది. శ్రావణ మాసంలో ఈ రంగు గాజులు వేసుకుంటే ఆడవారికి గాజులు అందం అలంకరణీయమే కాదు, శాస్త్రపరంగా సైన్స్ పరంగా కూడా మేలు చేస్తాయి. పెళ్ళైన వాళ్ళు చేతులకు గాజులు లేకుండా అస్సలు ఉండకూడదు అని చెబుతుంటారు. గాజులు అనేవి అందాన్ని పెంచుతాయి, అలంకరణను పెంచుతాయి, అదేవిధంగా ఆయుష్ను కూడా పెంచుతాయి, అదృష్టాన్ని కలిగింపచేస్తాయండి. గాజుల నుంచి వచ్చేటువంటి శబ్దం అనేది మనకి ఆరోగ్యరీత్యా మేలు చేస్తుందండి. అలానే ఇంటిలో ఉండేటువంటి చెడు శక్తులను కూడా తొలగిస్తుంది ఈ శబ్దం. గాజులు అనేవి ఎప్పుడు కూడా మనం చేతులకు వేసుకోవడం వలన ఏంటంటే మణికట్టు దగ్గర ఉండేటువంటి కొన్ని నాడులు ఉత్తేజితమవుతాయి. అందువల్ల గుండు షార్ప్గా పనిచేస్తుంది. గుండెకు అంటే మన మణికట్టు దగ్గర ఉండేటువంటి నరాలకి లింక్ అయి ఉంటుంది. అందువలన గాజులు వేసుకోవటం వలన ఏంటంటే గాజుల యొక్క తాకిడి ఎప్పుడైతే నరాలను తాకుతాయో నరాలు ఉత్తేజితం అవుతాయండి. మనం ఎప్పుడైతే సరే గుడిలో గంటను మోగించినప్పుడు ఆ గంట మనకి మోగి శబ్దం ఎలా వస్తుందో అదేవిధంగా మనం చేతులకి గాజులు వేసుకోవడం వలన ఏంటంటే గాజుల తాకిడి అలానే వినికిడి శబ్దానికి కూడా అంటే గాజుల శబ్దం వినడం కూడా ఏంటంటే మనకు వినికిడి శక్తి పెరుగుతుంది. అంతేకాదండి మన మైండ్కి పాజిటివ్నెస్ అనేది కలుగుతుందండి. మనకి ఎప్పుడైతే గాజుల యొక్క స్పర్శ మన మణికంఠ దగ్గర ఉండేటువంటి నరాన్ని తాకుతుందో అప్పుడు ఉండేటువంటి నరాలు కూడా షార్ప్గా పనిచేస్తాయి, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలానే గాజుల శబ్దం వల్ల మన చుట్టూ ఉండేటువంటి నెగిటివ్ శక్తులు తొలగిపోతాయి, వారి యొక్క మానసిక ఆరోగ్యంగా ఉంటారండి. అందుకే గాజులు ఖచ్చితంగా వేసుకోవాలని చెప్తూ ఉంటారు. గాజులు అనేవి తప్పకుండా ఆడవారు వేసుకోవాలి. అందులో శ్రావణ మాసంలో ఆడవారి చేతికి గాజులు ఉంటే చక్కగా శ్రీ మహాలక్ష్మి దిగి వచ్చినట్లుగా ఉంటుంది. వారి ఇంటిలో ఉన్నటువంటి దరిద్రాలు తొలగిపోయి ఇంటిలో నుంచి జ్యేష్ఠాదేవి పారిపోతుంది. శ్రావణ మాసం ఎప్పుడు కూడా దీపాన్ని వేయాలి. ధూపం అంటే మంచి సువాసన కలిగినది. అంటే సాంబ్రాణి ధూపం ఇంట్లో వేయడం వల్ల లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుందండి. గట్టిగా దరిద్రాలు కూడా తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, దరిద్రాల నుంచి మనం బయటకు వస్తామండి. అందువలన శ్రావణ మాసం వచ్చేలోపు నిండుగా గాజులను వేసుకోండి. శ్రావణ మాసంలో చేతులు ఎర్రగా పండడానికి గోరింటాకు పెట్టుకోవాలి. గోరింటాకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ముఖ్యంగా వ్రతాలు చేసేవారు, పూజలు చేసేవారు చేతులకు గోరింటాకు పెట్టుకొని గాజులు వేసుకోవాలి. పాపిట సింధూరం పెళ్ళైన స్త్రీలు కంపల్సరిగా పాపిటలో సింధూరం ధరించాలి, నుదుట కుంకుమ ధరించాలి. అలానే కాళ్ళకు మెట్టలు ఉండాలి. మెట్టలు లేకుండా, మెడలో మంగళసూత్రం లేకుండా ఫ్యాషన్గా ఉంటున్నారు, కానీ అది పొరపాటండి. పెళ్ళైన ప్రతి స్త్రీకి కూడా కాళ్ళకు మెట్టలు ఉండాలి, మెడలో మంగళసూత్రం ఉండాలి. ఇలా అలానే కాళ్ళకు పట్టీలు కూడా తప్పనిసరిగా ఉండాలి. అంటే ఈ శ్రావణ మంగళవారాల్లో, శుక్రవారాలలో తప్పక స్త్రీలు ఉతికిన శుభ్రమైన చినుగులు లేనటువంటి దుస్తులను ధరించాలి. అది కూడా నలుపు రంగు, నీలి రంగులో ఉండేటువంటి దుస్తులు కాకుండా పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు ఇలాంటి రంగు దుస్తులను ధరించాలి. తెల్లని పట్టు బట్టలు కూడా ధరించవచ్చు. పట్టు అంటే మనకి ఏదో ఒక కలర్ కావాలి, బార్డర్కి గోల్డ్ కలర్ అయినా పర్వాలేదు, అలా ఉండాలి. కానీ ప్లెయిన్వి మాత్రం ధరించకూడదు.
ఇలా నియమాలు పాటిస్తే లక్ష్మీదేవి ఖచ్చితంగా అనుగ్రహిస్తుందండి. అలానే శ్రావణ మాసంలో తలంటు స్నానం ఉదయాన్నే చేయాలండి. మిట్ట మధ్యాహ్నం అస్సలు చేయకూడదు. శ్రావణ మాసంలో తలస్నానం చేసిన తరువాత ఆ తలస్నానం యొక్క నీరు ఇంట్లో పడకుండా చూసుకోవాలి. అంటే ఎప్పుడూ కూడా తలకి టవల్ని కట్టి ఆ నీరు మొత్తం కూడా తల అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మీరు తీసేయాల్సి ఉంటుంది. అంతే తప్ప మన యొక్క బేస్ నుంచి కింద మీరు పడితే చాలా అరిష్టమని చెప్తారండి. ఎప్పుడైనా సరే తలస్నానం చేశాక ఆ నీటిని ఇంట్లో పడనివ్వకూడదండి. అలానే జుట్టు విరబూసుకొని అస్సలు తిరగకూడదండి. అలా మనకి దరిద్రం చుట్టుకుంటుంది. దరిద్ర దేవత ఇంట్లో తాండవిస్తుందండి. అందువలన తలస్నానం చేసిన తర్వాత ఎప్పుడు కూడా జుట్టుని విరబోసుకోకూడదు. అలానే ఎప్పుడైనా సరే జుట్టును విరబూసుకోవాలి, తప్పదు తడిగా ఉంది అనుకుంటే కింద చిన్నగా ముడి వేసుకోవాలి. లేదైనా మనం ఆ ముడి వేసుకొని పెట్టుకోవాలండి. మనం ఇంట్లో అలా విరబోసుకొని తిరగకూడదు. అలా చేస్తే దరిద్రం జరుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో అలాంటి పొరపాట్లు చేయకండి. చేస్తే లక్ష్మీదేవి తప్పకుండా మీకు శిక్షిస్తుందండి. తెలిసి తెలియక మనం ఏ తప్పు చేయకూడదు. తెలియక కొన్ని పొరపాట్లు చేస్తే అమ్మవారు మనల్ని క్షమిస్తారు. కానీ తెలిసి ఏ చిన్న తప్పు చేసినా సరే అమ్మవారు మనల్ని క్షమించరండి. అందువలన అమ్మవారి అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరు కూడా తపన పడుతూ ఉంటూ ఉంటారు కదా. అలాంటి వారు అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే శ్రావణ మాసంలో ఈ నియమాలను తప్పనిసరిగా పాటించాలండి. అలానే శ్రావణ మాసంలో బట్టలు ఉతికేటువంటి సమయంలో గాజులు తీసి పక్కన పెట్టి బట్టలు ఉతకాలి. ఎందుకంటే గాజులను చేతి పైన పగలనివ్వకుండా చూసుకోవాలండి. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ విరిగిన గాజులు ఏదైనా సరే ఒక చెట్టు మొదట్లో పెట్టాలి, కానీ డస్ట్బిన్లో కానీ అలా ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదండి. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పటికీ మీ వెంటే ఉంటుంది. తెలుసుకున్నారు కదండి, ఎంతో శక్తివంతమైనటువంటి శ్రావణ మాసంలో ఆడవారు ఏ రంగు గాజులు వేసుకోవాలి, ఏ రెండు దుస్తులు వేసుకోవాలి, ఎలాంటి పూజలు చేయాలి అని. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.